నాయుడు, ఎలా ఉంది ఉత్తరాంధ్ర, ఎలా స్పందించింది? ప్రత్యేకించి విశాఖ జిల్లా కానీ మన్యం కానీ ఆ ప్రాంతాల్లో ఎలాంటి అభిప్రాయం వ్యక్తమైంది? ఎక్కడెక్కడ పోలింగ్ ఇంకా కంటిన్యూ అవుతోంది? నాయుడు.
వెంకటకృష్ణ గారు, ప్రస్తుతం అయితే విశాఖ నగరంలో చాలా చోట్ల ఆల్రెడీ పోలింగ్ స్టిల్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. కొన్ని చోట్ల అయితే దాదాపు ఐదు వందల మంది, ఆరు వందల మంది కూడా ప్రస్తుతం లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నార్త్ నియోజకవర్గంలో అయితే ప్రస్తుతం అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సమీపంలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లో సుమారుగా నాలుగు వందల యాభై మంది ఓట్లు వేయడానికి ఇప్పుడు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నగరంలో చాలా చోట్ల కూడా, ఎందుకంటే ఉదయం నుంచి తెల్లవారి ఆరు గంటల నుంచే కూడా బారులు తీరినటువంటి పరిస్థితి. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంతకుముందు ఎప్పుడూ కూడా సో అపార్ట్మెంట్ వాసులు కావచ్చు, లేకపోతే ఉద్యోగులు కావచ్చు, ఓటింగ్ వేయడానికి చాలా దూరంగా ఉండేవాళ్ళు. ఈసారి తెల్లవారి ఆరు ఏడు గంటలకు వాళ్ళంతా క్యూ లైన్లో ఉండ భారీ క్యూలో ఉండడం కూడా. ఇంకోటి అంటే సిటీలో కూడా ఎప్పుడు మనం చూసుకుంటే దాదాపుగా ఎనిమిది గంటల లోపు, అంటే ఏడు నుంచి ఎనిమిది లోపు దాదాపు లెవెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ నమోదవడం చాలా అరుదు. అంత పర్సెంటేజ్ నమోదైందంటే ఒకసారిగా ఏ స్థాయిలో జనాలు వచ్చారనేది మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఉత్తరాంధ్రకు సాధారణంగా ఎప్పుడు సంక్రాంతి అనేది స్పెషల్ ఉంటుంది. ఆ సంక్రాంతి నాడు ఖచ్చితంగా హైదరాబాద్ కావచ్చు, దేశంలో ఎక్కడున్నా సరే ఇక్కడికి వస్తారు. ఈసారి ఎన్నికలకు ఉత్తరాంధ్ర మొత్తం ఏదైతే ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తరలి రావడం జరిగింది. ప్రత్యేకంగా కొంతమంది ఏవైతే కొన్ని స్పెషల్ ట్రైన్స్ని బుక్ చేసుకుని వచ్చి ఇప్పుడు మార్గ మధ్యలో ఉండి మేము ఓటు వేయలేకపోతున్నాం, మాకు ఎలాగైనా అవకాశం కల్పించాలని కూడా వీడియో సందేశాలను ఇచ్చి దాన్ని ఈసీకి కూడా కంప్లైంట్ కింద లేకపోతే మా మా యొక్క విన్నపాన్ని పరిగణలోకి తీసుకోవాలని చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది స్పష్టంగా చెప్పొచ్చు. మరోవైపు ముందు రోజు చేరుకున్న ఇక్కడి నుంచి బస్సులు కానీ మిగతా కానీ లేకపోయినా ప్రైవేట్ వాహనాల్లో కొంతమంది లేదా కార్లు బుక్ చేసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఓటు వేయాలి అనే నినాదం అనేది స్పష్టంగా కనిపించింది ఉత్తరాంధ్రలో. మరోవైపు చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటర్లు అనేవాళ్ళు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా బారులు తీరినటువంటి పరిస్థితి. మనం సో ఉదయాన్నే మనం మా ఏదైతే ఇక్కడ మనం తాటిచెట్లపాలెంలో ఒక సెంటర్లో మనం చూసినట్లయితే దాదాపు ఉదయం మధ్యాహ్నం లేకుండా అక్కడ ఉన్నటువంటి పదిహేను బూతుల్లో ఒక జాతరలాగా వచ్చినటువంటి పరిస్థితి. సో మరోవైపు గతంలో కేవలం అరవై ఆరు పర్సెంట్ మాత్రమే ఇక్కడ నమోదైంది విశాఖ నగరంలో. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటి వరకు మనం చూసుకుంటే దాదాపు అరవై రెండు అరవై మూడు వరకు ఆల్రెడీ నమోదైంది, ఇంకా కొనసాగుతుంది. అది సెవెంటీ పర్సెంట్ దాదాపు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ కానీ మిగతా వాళ్ళు కానీ అధికారుల అంచనా ప్రకారంగా సుమారుగా ఎయిటీ ప్లస్ వస్తుందని చెప్పి ఒక అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక్కచోటే కాదు, అటు విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు. శ్రీకాకుళంలో ఇప్పటికే ఆల్రెడీ డెబ్బై మూడు పర్సెంట్ ఓటింగ్ నమోదైనటువంటి పరిస్థితి. ఇప్పుడు విజయనగరంలో సాయంత్రం ఐదు గంటల వరకు మనం చూసుకుంటే దాదాపు అరవై ఆరు శాతం నమోదైనటువంటి పరిస్థితి. సో ఓటింగ్ పర్సంటేజ్ అని గ్రామాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు ఎన్నడూ లేని విధంగా ఇందులో ఎక్కువ శాతం ఏంటంటే యువతను చూడొచ్చు, యువత చాలా ఎక్కువ శాతం ఉంది. మరోవైపు ఏంటంటే ఇక్కడ నగరంలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఈరోజు షాపులు ఏవైతే కార్యాలయాలు, ప్రైవేట్ సంస్థలు అనేవి ఒక హాలిడే ఇస్తే, అంటే ప్రభుత్వం సాధారణంగా ఎన్నికల రోజు ఒక హాలిడే ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అలాంటి హాలిడే వాతావరణం అనేది ప్రస్తుతం స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే అన్ని నగరంలో వీధులు కావచ్చు, షాపులు కావచ్చు, అన్నీ మూసివేసి మరీ ఈ పోలింగ్లో పాల్గొనడానికి ప్రజలు వెళ్ళారంటే ఏ స్థాయిలో సో ఓటింగ్ వేయడానికి వెళ్ళారనేది స్పష్టంగా తెలుస్తుంది. ఖచ్చితంగా పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా నమోదు అవడానికి ఆస్కారం కనిపిస్తుంది. అయితే ప్రజల్లో చైతన్యం వాళ్ళు తీసారా, ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి కోపంతో వీళ్ళంతా ఓటు వేయడానికి వచ్చారా అనేది స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటంటే ఇందులో ఎక్కువ యువత, మహిళలే ఎంత టైం అయినా ఎండ ఖచ్చితంగా ఇక్కడ దాదాపు thirty eight thirty nine temperature ఉన్నప్పటికి కూడా ఎండలో కూడా నించొని ఓట్లు వేయడానికి ప్రజలు చిన్నపిల్లలతో వృద్ధులు వచ్చారంటే ఇక్కడ ఎలా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు మనం మొత్తం ఇక్కడ చూసుకుంటే ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు, అలాగే నాలుగు పార్లమెంట్ స్థానాలు. ఇందులో ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతం ఏదైతే అల్లూరు జిల్లాలో సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రం అటు రంపచోడవరం కావచ్చు, అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో నాలుగు గంటల వరకు మాత్రమే పోలింగ్ జరిగింది.
రైట్.
అక్కడ కూడా దాదాపు నాలుగు గంటల వరకు ఏదైతే ఉన్నటువంటి సమాచారం ప్రకారం forty eight point six percentage అనేది నమోదైంది. అప్పటికి కొంతమంది ఉన్నారు. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో మధ్యాహ్నం తర్వాత నుంచి సుమారుగా ఒక రెండు రెండున్నర గంటల పాటు కంటిన్యూగా రెయిన్ పడడం వల్ల కొంతవరకు మందకొడిగా సాగింది. తర్వాత కూడా మళ్ళీ జనాలు కానీ వీళ్ళు కానీ ఓట్లు వేసేందుకు వచ్చారు.
అంటే ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు పల్స్ తీసుకుని ఇప్పటికిప్పుడు ఓవరాల్గా సీట్లు వారీగా ఎలా ఉంటుంది అని చెప్పడం కరెక్ట్ కాదు, చెప్పలేము, అది కష్టం కూడా.
అక్కడ కూడా పర్సెంటేజ్ అనేది అంటే
నిబంధనలు కూడా ఉన్నాయి అట్లా ఇది ఇవ్వకూడదని. బట్ మూడ్ ఆఫ్ ఉత్తరాంధ్ర మీకు సారీ శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు ఆ మూడ్ ఆఫ్ ఉత్తరాంధ్ర ఎలా అనిపించింది? అధికార పార్టీ వైపు అనిపించిందా, లేకపోతే ఇది టీడీపీ కూటమి వైపు మొగ్గు చూపినట్టు కనపడుతోందా? ఎంత తేడా ఎంత ఉండే అవకాశం ఉంది?
అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ముప్పై నాలుగు ఇటు రెండు పార్లమెంటు విషయాల్లో మొదట ఆరంభంలో దాదాపుగా ఎక్కువగా ఏంటంటే కూటమికే మొగ్గు ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే కూటమి సీట్లు ప్రకటించిన తర్వాత ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది రాష్ట్రంలో మిగతా ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ ఉత్తరాంధ్రలోనే డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ ప్రారంభమైంది. ఎందుకంటే కొంతమంది సీనియర్లకు అవకాశం కల్పించకపోవడం, దాదాపు ఒకే సీట్కి ఇద్దరు ముగ్గురు పోటీ పడడం, వాళ్ళకి సీట్లు కేటాయింపు విషయంలో, ఎందుకంటే ఆఖరి నిమిషం వరకు కూడా చాలామంది సీట్లు ఇక్కడ గంటా శ్రీనివాసరావు ఉన్నారు, ఆఖరి నిమిషం వరకు కూడా సీటు వస్తుందా రాదా తెలియనటువంటి పరిస్థితి. అంటే అటువంటి ఉత్కంఠ ఇక్కడ. అలాగే బండారు సత్యనారాయణ ఉంది, ఆయనకు ముందు సీటు ఎలాంటి సీటు కేటాయించలేదు, మళ్ళీ అనూహ్యంగా మాడుగులు కేటాయించడం జరిగింది. అంటే ఈ సీట్ల సర్దుబాటులో కానీ ఇట్ల విషయాల్లో కానీ ఇప్పుడు మరి అనకాపల్లికి సంబంధించి పార్లమెంట్ విషయం ఉంది. గతంలో పవన్ కళ్యాణ్ తమ్ముడు నాగ అన్నయ్య నాగబాబు పోటీ చేస్తారని ముందు ఊహించారు. అనూహ్యంగా మళ్ళీ రమేష్ బాబు సీఎం రమేష్ని తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే బీజేపీకి అలాగే ఇప్పుడు జనసేనకి ఉత్తరాంధ్రలోనే ఎక్కువ సీట్లు కేటాయించడం, సో ముందు బలంగా ఉన్నటువంటి టీడీపీని కాదని వీళ్ళకి ఇవ్వడం, వీళ్ళ మధ్య సర్దుబాట్లు ఈ విషయాల్లో కొంత తడబాటు వచ్చినప్పుడు కూడా తడబాటు వచ్చి కొంత ఇబ్బంది అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండేది. బట్ ఇప్పుడు మనం కానీ యావరేజ్గా ఈ ముప్పై నాలుగులో చూసుకుంటే కేవలం ట్వంటీ ఎయిటీ రేషియోలోనే మాత్రమే ఉంటుందనేది స్పష్టంగా చెప్పొచ్చు. కూటమికి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వరకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అటు సర్దుబాటు విషయంలో కానీ ఈ సమయం ఇవ్వకుండా, ఎందుకంటే ఫోర్త్ ఫేజ్లో జరగడం వలన ఇక్కడ కూటమి సభ్యులు వీళ్ళంతా కూడా ఫెచ్చింగ్ రావడం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు వీటన్ని సరిచేసుకొని సో ఫెచ్ అవడానికి ఆస్కారం ఉంది. అసలు బీజేపీకి ఎక్కడ ఓటు బ్యాంకే లేదు అనుకున్నటువంటి అనకాపల్లిలో ఇప్పుడు ఖచ్చితంగా సీఎం రమేష్ ఖచ్చితంగా విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి సర్దుబాట్లు కావచ్చు, వీళ్ళు సర్దుకొని ఒకరు ఒకరు సహకరించుకోవడం, ఇదంతా కొంత సమయం ఇవ్వటం వలన సో కూటమి దాదాపు ఫెచ్చింగ్లోకి వచ్చింది అనేది మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఏజెన్సీలో మాత్రం కొంతవరకు అటు ఇటుగా, ఎందుకంటే టఫ్ ఫైట్ నడుస్తుంది ఎప్పుడు కూడా.
రైట్
ఏంటంటే కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో సో అది కొంతవరకు వైసీపీకి ఉంటుంది. బట్ అక్కడ అక్కడ కూడా ప్రస్తుతం అయితే మెజార్టీ ఏడు స్థానాల్లో ఒక రెండు మినహా మిగతా అది ఐదిట్లో కూడా టఫ్ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఖచ్చితంగా ఉత్తరాంధ్రలో ఏంటంటే ముందు వైసీపీ ఉత్తరాంధ్రలోనే ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పి కొంతవరకు ఆశించింది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు అనేవి స్పష్టంగా లేవనేది మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో ఏదేమైనప్పుడు కూడా కూటమికి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నాలుగు ఎంపీలు కావచ్చు, ఇటు ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో మెజార్టీ స్థానాలు అనేవి రావడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయనేది మనం స్పష్టంగా చెప్పొచ్చు Venkatakrishna గారు.
Right Naidu, thanks for the updates. Finally కంక్లూజన్కి వస్తే రామారావు, ఏ ఓవరాల్గా చూసినప్పుడు మనకి కొన్ని విషయాలు నాకు ఆశ్చర్యం వేసింది. అంటే అన్నం మొత్తం ఉడికిందా లేదా అని చూడడానికి ఆ మెతుకు ఒక మెతుకు.